ఓకే, మన B T R academy summer camp two thousand twenty ఫైవ్లో తెలుగులో ఫస్ట్ టాపిక్ వచ్చేసి విభక్తి ప్రత్యయాలు. ఏంటి మన టాపిక్ నేము? సో మిగతా లాంగ్వేజెస్కి మన లాంగ్వేజ్కి మధ్యలో తేడా ఏంటంటే, మన లాంగ్వేజ్కి ఉపయోగించేటువంటి పదాలు ఎండింగ్లో వచ్చేసి అచ్చులు అనేటివి వాడతాం, వాటితో పాటు విభక్తులు అనేటివి వాడతాం. ఓకేనా? మన భాష అనేది అచ్చులతో మరియు విభక్తులతో ఎండ్ అవుతుంది. అసలు విభక్తి అంటే ఏంటంటే, విభక్తి నిర్వచనం చూడండి, పదాల మధ్య ఉండే సంబంధాలను తెలియజేసే వాటిని విభక్తులు అంటారు. మనం వాక్యం రాసేటప్పుడు ఏం చేస్తామంటే, వాక్యం అనేది పదాలతో కూడుకునేది, అవునా? నేను భోజనం చేశాను, ఇది ఒక వాక్యం. ఈ వాక్యంలో పదాలు ఉన్నాయి. సో వాక్యం అనేది పదాలతో కూడుకునేది. ఈ విభక్తులు ఏం చేస్తాయంటే పదాల మధ్య ఉండే సంబంధాలను తెలియజేస్తాయి. ఏం తెలియజేస్తాయి విభక్తులు? పదాల మధ్య గల సంబంధాలను తెలియజేస్తాయి. మీరు తిరిగి చెప్తేనే మీ నోటికి వచ్చేది. పదాల మధ్య ఉండే సంబంధాలను తెలియజేసే వాటిని విభక్తులు అంటారు. మరి ప్రత్యయాలు అంటే విభక్తులను తెలియజేసే వాటిని ప్రత్యయాలు అంటారు. అంటే ఆ పదంలో ఏ విభక్తి ఉంది అని తెలుసుకోవడానికి ఉపయోగపడేటివే ప్రత్యయాలు. ఓకేనా? ఇచ్చినటువంటి పదంలో, ఇచ్చినటువంటి వాక్యంలో ఏ విభక్తి అనేది ఉంది అని తెలియ తెలుసుకోవడానికి ఉపయోగపడేటివే ప్రత్యయాలు. ప్రత్యయాలకు ఇంకొక పేరుంది, అదేంటంటే వర్ణకములు. ప్రత్యయాలకు ఉన్న మరొక పేరేమి? వర్ణకములు. సో ఈ విభక్తులు అనేటివి సంబోధన ప్రథమ విభక్తితో కలిపి, సంబోధన ప్రథమ విభక్తితో కలిపి విభక్తులు మొత్తం ఎనిమిది రకాలు. ఎన్ని రకాలు విభక్తులు? ఎనిమిది రకాలు విభక్తులు. అవేంటంటే ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమి విభక్తి, షష్ఠి విభక్తి, సప్తమి విభక్తి, సంబోధన ప్రథమ విభక్తి. ఓకేనా? అంటే ఒకటి నుంచి స్టార్ట్ అయ్యి ఏడు వరకు ఉంటాయి. ఏడు తర్వాత అష్టమి ఉండకుండా సంబోధన ప్రథమ విభక్తి ఉంటుంది. ఓకేనా? ఒక పదంలో డు, ము, వు, లు ఏమేమి ఈ నాలుగు అక్షరాలు గనక పదంలో ఉంటే ఆ పదాన్ని ప్రథమ విభక్తి అని చెప్పి అంటారు. ఆ పదం ప్రథమ విభక్తిలో ఉంది అంటాం. ఏమేమి ఉంటే పదంలో? డు, ము, వు, లు కనుక ఉంటే ఒక పదంలో ఆ పదం వచ్చేసి ప్రథమ విభక్తిలో ఉంది అని చెప్పి అంటాం. వీటికి ఈ పదాలకి ఎగ్జాంపుల్స్ కూడా రాసుకుందాం, ఇది ఎక్స్ప్లెనేషన్ అయిపోయినాక. ఓకేనా? ప్రతి విభక్తికి ఎగ్జాంపుల్స్ రాసుకుందాం. తర్వాత ఒక పదంలో నిన్, నున్, లన్, కూర్చి, గురించి ఈ ఐదు పదాలు, నిన్, నున్, లన్, కూర్చి, గురించి ఈ ఐదు పదాలు గనక ఉంటే ఆ విభక్తిని ఏమంటారు?
ఆ పదం ద్వితీయ విభక్తిలో ఉన్నట్టు. నిన్, నున్, లన్, కూర్చి, గురించి ఇవి గనక పదంలో ఉంటే అవి ద్వితీయ విభక్తిలో ఉన్నట్టు. చేతన్, చేన్, తోడన్, తోన్. చేతన్, చేన్, తోడన్, తోన్ ఈ నాలుగు గనక పదంలో ఉంటే లేదా వాక్యంలో ఉంటే అది తృతీయ విభక్తిలో ఉన్నట్లు. ఏవే ఉంటే చేతన్, చేన్, తోడన్, తోన్ ఇవి గనక పదంలో ఉంటే అది ఏ విభక్తిలో ఉన్నట్టు? తృతీయ విభక్తిలో ఉన్నట్లు. నెక్స్ట్ కొరకున్ కై. ఏమి? కొరకున్ కై కనుక ఇచ్చినటువంటి పదంలో ఉంటే అది చతుర్థి విభక్తిలో ఉన్నట్టు. కొరకున్ కై గనక ఇచ్చినటువంటి పదంలో ఉంటే అది చతుర్థి విభక్తిలో ఉన్నట్టు. నెక్స్ట్ చూడండి, వలనన్ కంటెన్ పట్టి. వలనన్ కంటెన్ పట్టి ఇవి గనక ఇచ్చినటువంటి పదంలో ఉంటే అది పంచమి విభక్తిలో ఉన్నట్లు. ఓకే, ఏ విభక్తిలో ఉన్నట్టు? కిన్ కున్ యొక్క లోన్ లోపలన్. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ ఇవి గనక ఇచ్చినటువంటి పదంలో ఉంటే అది ఏ విభక్తిలో ఉన్నట్టు? షష్ఠి విభక్తిలో ఉన్నట్లు. ఓకే, నెక్స్ట్ అందున్ నన్. అందున్ నన్ ఇవి గనక ఇచ్చినటువంటి పదంలో ఉంటే అవి సప్తమి విభక్తిలో ఉన్నట్లు. అందున్ నన్ గనక ఇచ్చినటువంటి పదంలో ఉంటే అవి సప్తమి విభక్తిలో ఉన్నట్టు. ఓ, ఓయి, ఓరి, ఓసి ఇవి గనక ఇచ్చినటువంటి పదంలో ఉంటే అవి సంబోధన ప్రథమ విభక్తిలో ఉన్నట్టు. సంబోధన ప్రథమ విభక్తిలో ఏ ఏ ప్రత్యయాలు ఉంటాయి? ఓసి ఉంటే అవి సంబోధన ప్రథమ విభక్తి అని. సో ఈ ప్రత్యయాలు అనేటివి మనకి పదాలలో వస్తాయి. ఈ పదాల్లో ఏ పదమైతే వస్తుందో ఆ పదం వచ్చినటువంటి విభక్తికి సంబంధించింది అని దాని అర్థం. ఓకేనా? నెక్స్ట్ ఏం చేద్దామంటే ఇచ్చినటువంటి ఈ ప్రథమ విభక్తి ఈ ప్రత్యయాలు పదాల్లో ఎలా వస్తాయి అనేటివి ఎగ్జాంపుల్ చూద్దాం. ఓకే, ఇప్పుడు చూడండి, ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తిలో ఉండే ప్రత్యయాలకి ఉదాహరణలు అంటే అవి పదాలలో కానీ వాక్యాలలో కానీ ఎలా వస్తాయి అనే దానికి ఎగ్జాంపుల్స్ ఉదాహరణలు అయితే ఇక్కడ రాసినాను చూడండి. ముందుగా ప్రథమ విభక్తిలో వచ్చే ప్రత్యయాలు ఏమి? డు, ము, వు, లు ఈ నాలుగు ప్రత్యయాలు అయితే వస్తాయి. చూడండి ఎలా వస్తాయంటే రాముడు, ఇప్పుడు ఒక పేరుంది, ఆ పేరులో డూని చివరిగా చేరుస్తేనే ఆ పేరుకి అర్థవంతమైనటువంటి అర్థవంతంగా ఉంటుంది. రాముడు, మన పేర్లన్నీ కూడా ఆ పేరు ఎండింగ్లో డూ మూవులు వస్తుంటాయి. రాముడు, భీముడు, విన్నారా ఈ పేర్లు? సో చివరిలో వచ్చేసి డూ అనేది చేరింది. వనము, మామూలుగా అయితే వనం అనొచ్చు, కానీ మనం తెలుగులో ఏం చేస్తామంటే వనము. సో ము అనేటువంటి ప్రత్యయం చేరింది. గురువు, మనకి సంస్కృతంలో అయితే గురు అని చెప్పి అంటారు, అదే తెలుగులోకి వచ్చే లోపల గురువు ప్రథమ విభక్తిని చివరిలో చేరుస్తారు. ఆవాలు, లు అనేది చేరింది, అవునా? ఆవ గింజలు అలా అన్నా కూడా గింజ పక్కన లు అనేది చేరుతుంది. సో ఈ విభక్తులు అనేటివి పదాల చివరిలో డూ మూవులుగా యాడ్ అవుతాయి. అలా యాడ్ అయినటువంటి ఈ పదాలను ప్రథమా విభక్తి అని చెప్పి అంటారు. ఓకేనా? మీకు ఎగ్జామ్లో ఏం చేస్తారంటే ఒక పదం ఇచ్చింటారు, ఒక వాక్యం ఇచ్చింటారు, వాక్యంలో రాముడు కింద అండర్లైన్ చేసింటాడు, ఇచ్చినది ఏ విభక్తి అని అడుగుతారు. ఏ విభక్తి? ఎందుకంటే రాముడు అందులో డూ ఉంది కాబట్టి. ఓకే, ఈ పదాలు ఎక్కడైతే కనపడతాయో అవి ఆ విభక్తులని అర్థం. నెక్స్ట్ ద్వితీయ విభక్తిలో వచ్చే విభ ద్వితీయ విభక్తిలో వచ్చే ప్రత్యయాలేమి? నీన్, నూన్, లాన్, కూర్చి, గురించి. నిన్నన్నా నున్నన్నా ఒకటేటువంటి అర్థం వస్తుంది. అతనిని, అతన్ను అంటుంటాం, అవునా? సో ఒకటే అర్థం వస్తుంది, ఏమంటే పదాలు వేరే లాగా వాడతాం. నిన్ను, లన్, కూర్చి, గురించి. కూర్చి గురించి దాదాపు ఒకటే అర్థమే వస్తాయి. చూడండి ఎగ్జాంపుల్, అశోకుడు గురించి పుస్తకంలో చదివాను. అశోకుడు గురించి పుస్తకంలో చదివాను. అశోకుడి గూర్చి పుస్తకంలో చదివాను అని కూడా రా రాయొచ్చు. అంటే అశోకుని కూర్చి అంటే కూడా గురించి అని అర్థం. ఓకేనా? రావణు రావణుణ్ణి రాముడు వధించాడు. రావణుని రాముడు వధించాడు. సో ఇక్కడ నిన్ నిన్ అని చెప్పి నకారం రాయకుండా రావణుని అని చెప్పి రాసినాం. మనము కాలం మారే కొద్దీ తెలుగులో రాసేటువంటి విధానం మారుతుందన్నమాట. కాస్త గ్రాంధిక భాషలో రావణు రావణున్ అని చెప్పి లేదా రావణిన్ అని చెప్పి రాసేవాళ్ళు. రావణిన్ రాముడు వధించెన్ అని చెప్పి రాసేవాళ్ళు. కానీ కాలం మారే కొద్దీ మనం ఏం చేస్తున్నామంటే కాస్త మారుస్తూ వస్తున్నాం రాయడంలో. సో రావణుని రాముడు వధించాడు. సో ఇది ఏమి విభక్తి? ద్వితీయ విభక్తి. ఏమి విభక్తి? ద్వితీయ విభక్తి.
నెక్స్ట్ తృతీయ విభక్తులు ఏమొస్తాయి? చేతన్, చేన్, తోడన్, తోడు. అతని చేత, చేత అంటే అతని తోడ, ఇట్లా వస్తే అవి తృతీయ విభక్తిలో ఉన్నట్లు. కళాకారుడు కుంచెతో బొమ్మను గీస్తాడు. కళాకారుని కుంచెతో బొమ్మను గీసేనని చెప్పి గ్రాంధిక భాషలో చెప్తాం. సో కళాకారుడు కుంచెతో వచ్చిందంటే అది ఏ విభక్తి? తృతీయ విభక్తి. అవునా? తృతీయ విభక్తి. తర్వాత ధనము చేత సౌఖ్యము కలుగును. ధనము చేత అంటే ధనం వలన అని అర్థం. ఓకేనా? ఇక్కడ చేత అని చెప్పి ఉపయోగించాడు. ధనం వల్ల సౌఖ్యం కలుగుతుందంట. అవునా? డబ్బు ఉంటే లగ్జరీని అనుభవించవచ్చు అని చెప్పి దాని అర్థం. సో ఇలా చేత వస్తే ఏం విభక్తి? తృతీయ విభక్తి. ఇచ్చినటువంటి వాక్యంలో ఈ పదాలు వస్తే ఆ విభక్తి అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలా. నెక్స్ట్ చతుర్థి విభక్తి. కొరకున్ కై. బుద్ధుడు నిర్వాణము కొరకు యత్నించెను. నిర్వాణము అంటే నిర్వాణం అంటే అర్థం ఏంటంటే నశించిపోవడం. బుద్ధుడు ఏమంటే న్యాచురల్గా చనిపోకూడదని చెప్పి నిర్వాణం చెందినాడు. అంటే ఆయనకాయనే జీవ సమాధి అయినాడు. రాఘవేంద్ర స్వామి, బుద్ధుడు వీళ్ళందరూ కూడా జీవ సమాధి అయినారనమాట. అంటే మరణం ఉండకూడదు అని చెప్పి బ్రతికుండగానే సమాధి అయినారు. దానినే నిర్వాణము అని చెప్పి అంటారు. తర్వాత రాజు కొరకై నేను వేచి ఉన్నాను అంటే అతని కొరకు, రాజు అనేటువంటి వ్యక్తి కొరకు నేను వేచి ఉన్నాను. ఇట్లా కొరకున్ కై వస్తే అది ఏం విభక్తి? చతుర్థి విభక్తి. ఓకేనా? అర్థమైన ఈ నాలుగు విభక్తులు. నెక్స్ట్ పంచమి, షష్ఠి, సప్తమి, సంబోధన ప్రథమ విభక్తి గురించి తెలుసుకుందాం. ఓకే, నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి, పంచమి విభక్తి. పంచమి విభక్తిలో వచ్చే ప్రత్యయాలేమి? వలెనన్, కంటెన్, పట్టి. సో ఈ మూడు ప్రత్యయాలు మన వాక్యంలో పదాల్లో ఎలా వస్తాయో చూద్దాం. చదువు వలన జ్ఞానము చేకూరును. సో ఇక్కడ ఏం చెప్తున్నారు? చదువు వలనన్, చదువు వలన జ్ఞానము చేకూరును అని చెప్పి చెప్తున్నారు. అట్లనే సహాయ గుణము కంటే గొప్ప గుణము లేదు. సహాయం చేసే గుణం కంటే గొప్ప గుణము లేదు అని చెప్తున్నారు. జ్ఞానమును బట్టి గొప్పదనము వచ్చును. మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి మనం జీవితంలో గొప్ప వాళ్ళము అవుతాము అని చెప్పి. సో ఇట్లా వాక్యాల్లో అక్కడక్కడ వస్తాయి. సో ఆ వాక్యం అనేది తయారవడానికి ఈ ప్రత్యయాలు అనేటివి చాలా అవసరం అన్నమాట. సో అలా వస్తే అవి ఏ విభక్తి? పంచమి విభక్తి. ఏ విభక్తి?
నెక్స్ట్ ఆరవది వచ్చేసి షష్ఠి విభక్తి. కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్ ఇవి ఇందులో వచ్చే ప్రత్యయాలు. చూడండి ఉదాహరణ, పరీక్ష ఫలితాలు నెల లోపల విడుదల అవుతాయి. నెలలోపు పరీక్ష ఫలితాలు విడుదల అవుతాయి అని చెప్తున్నారు. లోన్ లోపల అని చెప్పినారు. లోపల అంటే ఆ నెల లోపల ఎప్పుడైనా కానీ అని. అలాగే రాజు యొక్క ఆజ్ఞకు తిరుగు ఉండదు. రాజు యొక్క ఆజ్ఞకు, ఆజ్ఞకున్ అని చెప్పి గ్రాంధిక భాషలో రాస్తారు. రాజు యొక్క ఆజ్ఞకు, ఆజ్ఞకున్ తిరుగు ఉండదు అని చెప్పి చెప్తున్నారు. సో ఇలా కిన్ కున్ యొక్క లోన్ లోపల ప్రత్యయాలు వస్తే అది ఏ విభక్తి? షష్ఠి విభక్తి. నెక్స్ట్ సప్తమి విభక్తిలో అందున్, నన్ అయితే వస్తాయి. ఉదాహరణ వచ్చేసి రామాయమున రామాయణమునందున రావణుడు సీతను అపహరించెను. అందులో అని, నందున్ అంటే అందులోని, రామాయణంలో, రామాయణ కావ్యంలో రావణుడు సీతను అపహరించెను అని. భారతదేశమందున జ్ఞానులకు కొదవలేదు. సో ఇక్కడ కూడా అందున అని చెప్తున్నారు. సో ఇట్లా అందున్ కానీ నన్ కానీ ప్రత్యయాలు వస్తే అది ఏమి విభక్తి? సప్తమి విభక్తి. సంబోధన ప్రథమ విభక్తిలో ఓ, ఓయి, ఓరి, ఓసి ఇవి వచ్చేసి దాంట్లోనే చెప్తున్నారు, సంబోధించడానికి ఉపయోగిస్తాం. ఓ రామ అని చెప్పి మనము రామాయణం కనుక చదివితే ఓ రామ అని చెప్పి ఉంటుంది. అట్లనే లక్ష్మణుడు లక్ష్మణుడి దగ్గరికి శూర్పణఖ వచ్చినప్పుడు ఆయన ఏమని సంబోధిస్తాడంటే ఓసి శూర్పణఖ అని చెప్పి సంబోధిస్తాడు. అంటే కాస్త నెగిటివ్ వర్డ్ అనమాట ఇది, ఓసి ఓరి అనేది. ఓ ఓయి అనేది కాస్త పాజిటివ్ వర్డ్స్. సో ఓ ఓయి ఓరి ఓసి అనేటివి సంబోధన ప్రథమ విభక్తులు. ఇది వాక్యంలో మొదటగా వాడతారు. ఓకేనా, అర్థమైందా? సో ఎప్పుడైతే శ్రీరాముడు వచ్చి శబరి దగ్గరికి పోయినప్పుడు, శబరి వాళ్ళ ఇంటి దగ్గరికి గుడిసె దగ్గరికి పోయినప్పుడు ఆమె చెప్తుంది, ఓ రామా ఈ ముసలి మహిళను చూడడానికి నువ్వు వచ్చావా అని చెప్పి అడుగుతుంది. సో ఓ అనేది సంబోధించడానికి ఉపయోగించేటువంటి ఒక ప్రత్యయం. సో ఓ ఓయి ఓరి వచ్చినప్పుడు అది ఏ విభక్తి? సంబోధన ప్రథమ విభక్తి. అర్థమైన విభక్తులు మొత్తం? విభక్తులు మొత్తం ఎన్ని? ఎనిమిది. అందులో మొదటిది ప్రథమ విభక్తి, రెండవది, మూడవది, నాలుగవది, ఐదవది, ఆరోది, ఏడోది, ఎనిమిదోది. ఓకే, అర్థమైంది కదా కంప్లీట్గా? ఓకే.